ఒక సాధువు ఉండేవారు. ఆయన ప్రతిరోజు కూడా తన దైనందిన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఒక 2 గంటల పాటు తన ఇంటి అరుగుపై కూర్చొని తన ఇంటి ముందు నుంచి వెళ్తున్న వారిని చూస్తూ వారి గురించి పలుకుతూ ఉండేవారు. ఒక వ్యక్తి వెళ్తున్నప్పుడు ఇదిగో ఒక పంది వెళ్తోంది అనేవారు. ఇంకొక వ్యక్తి వెళ్తున్నప్పుడు ఇదిగో ఒక నక్క వెళ్తోంది అనేవారు. ఇలా అందరిపైన పలికే ఆ సాధువు తన జీవితం మొత్తం మీద కేవలం ఒకే ఒక వ్యక్తి ఆయన ఆశ్రమం ముందు నుంచి వెళ్తున్నప్పుడు ఇదిగో ఒక మనిషి వెళ్తున్నారు అని పలికారు. ఆయన ఎవరో కాదు, జీవించి ఉండగానే కాంతి శరీరంగా మారిపోయిన మహాత్ముడు, ధన్యజీవి శ్రీ రామలింగేశ్వర స్వామి. ఆయన తన శరీరాన్ని ఎంతో పవిత్రంగా చూసుకునేవారు. అనుక్షణం కూడా ఈ శరీరం భగవంతుని యొక్క బహుమతిగా భావిస్తూ కృతజ్ఞత వ్యక్తపరిచేవారు. అలా నిరంతరం కృతజ్ఞతాభావంతో ప్రకంపిస్తూ ఉండటం చేత ఆయన భౌతిక శరీరం కాంతి శరీరంగా పరివర్తింపబడింది. ఆయనను బ్రిటిష్ వారు పరీక్షించడానికి ఫోటో తీస్తే ఆయన భౌతిక దేహం కనపడకుండా ఒక పెద్ద జ్యోతి ఆ ఫోటోలో ప్రకటితమైంది. ఆయన తమిళనాడులో రామలింగ vallalarగా ప్రఖ్యాతిగాంచారు. స్వామి రామలింగ భారతదేశం యొక్క చీకటి సమయంలో జన్మించారు. భారతదేశం విదేశీయులైన బ్రిటిష్ వారిచే నిర్వహించబడుతోంది. వారు దేశాన్ని పరిపాలిస్తూ ఇంగ్లాండుకు ఇక్కడ సంపదను పంపించి వేస్తున్నారు. వందలాది మంది పాలకులు, చిన్న రాజులు మరియు మహారాజులు వారి వారి చిన్న రాజ్యాలను పరిపాలిస్తూ బ్రిటిష్ వారిచ్చే చిన్న చిన్న సుఖాల్లో మునిగి తేలుతూ ఆ ఆనందాల్లో ఆసక్తి కలిగి ఉన్నారు. సమాజం ఒక అస్తవ్యస్తమైన పరిస్థితిలో ఉంది. ఒక శాశ్వతమైన ప్లేగు వంటి కుల వ్యవస్థ వలన భారతీయ సమాజం యొక్క తెలివైన వారి దౌర్జన్యాల వలన వేల సంవత్సరాల పాటు ఎందరో అభాగ్యులు అణచివేయబడ్డారు. శైవం, వైష్ణవం, క్రైస్తవం మరియు ఇస్లాం వంటి మతాలు నిరక్షరాస్యులైన ప్రజల ఆత్మలను బంధించి వారిని బానిసలుగా చేసే నిమిత్తం ఒకదానితో ఒకటి పోరాడుతున్నాయి. అణిచివేత సమాజం యొక్క అన్ని స్థాయిల్లో ఎక్కడా మినహాయింపు లేకుండా ఉంది. సంస్కృత పండితులు మరియు తమిళ పండితులు ఒకరికొకరు ప్రతిరోజు వారి స్వంత భాష మరియు సాహిత్యపు ఆధిపత్యాన్ని నిరూపించడానికి చర్చాగోష్ఠిలో మునిగి తేలుతూ ఉండేవారు. ఈ అస్తవ్యస్తమైన ప్రపంచంలో స్వామి రామలింగ ఓ గొప్ప స్వేచ్ఛాప్రదాతగా, అన్ని సాంప్రదాయాల్లో ఒక గొప్ప విధానకర్తగా, శాంతి దూతగా మరియు కరుణామూర్తిగా జన్మించారు. పురాతన తమిళ సాంప్రదాయం యొక్క మహాకవి మహాత్ముడైన తిరువల్లవార్ యొక్క వారసునిగా జన్మించారు. దక్షిణ భారతదేశంలో పాండిచేరి సమీపంలో వడలూరు నుండి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న మద్దూరులో అతను ఆదివారం 5/10/1823న జన్మించారు.
అతని తల్లిదండ్రులు రామయ్య పిల్లే మరియు చిన్నమ్మాల్ ఒక పవిత్రమైన జంట, ఆదర్శవంతమైన మరియు శైవ మతానికి చెందినవారు మరియు సంపూర్ణమైన శాకాహారులు. అతను వారి 5వ సంతానం. రామేశ్వరం వద్ద రామునిచే ఆరాధించిన ప్రసిద్ధ దైవమైన పరమశివుని ఆరాధనా ఫలితంగా వారు అతనికి రామలింగ అని పేరు పెట్టారు. ఆయన ముక్తి యొక్క అత్యున్నత స్థితులను పొందారు మరియు కాంతిజీవిగా పరిణామం చెందారు. ఈ పరమ ఉన్నత స్థితి మనిషి యొక్క ప్రయత్నాల ద్వారా సాధించబడదు, కానీ భగవంతుని దయ ద్వారా ఆయన అనుగ్రహం వల్ల మాత్రమే పొందబడుతుంది. స్వామి రామలింగ ఈ ముక్తి స్థితి సాధించారు మరియు భగవంతుని వల్లనే తాను కూడా పరిపూర్ణుడు అయ్యాడు. మానవ జాతి యొక్క ప్రస్తుత పరిస్థితులు మతపరమైన, సామాజిక పరమైన మరియు రాజకీయ పరిస్థితులు అన్నీ గందరగోళం. రాజకీయ అశాంతి, సామాజిక సంఘర్షణలు, యుద్ధాలు మరియు ఉగ్రవాదం మానవ చరిత్రలో అత్యంత దుర్భరమైన దశకు చేరుకున్నాయి. అవి అన్నీ కూడా విభజనతో కూడిన దృక్కోణం నుండి ఉద్భవిస్తున్నాయి. మానవజాతి పరిణామ క్రమంలో అన్ని వేళలా తనకు తానే ముఖ్యం అనుకునే స్థాయికి చేరుకున్నా కూడా మనిషి యొక్క జంతు స్వభావం మరియు బృంద స్వభావం ఇప్పటికీ తన ఆలోచన మరియు ప్రవర్తనలో ప్రధానంగా ఉన్నాయి. ప్రపంచ ఉపాధ్యాయుడు స్వామి రామలింగ vallalar సూచించిన విధంగా సార్వత్రిక ఆధ్యాత్మిక సోదరభావం మరియు ప్రేమ మరియు కరుణ యొక్క యోగాల అభ్యాసం అనుసరించడం ద్వారా దీన్ని మరింత ఉత్తమంగా పరివర్తింప చేయవచ్చు. ఫ్రెండ్స్, తన శరీరాన్ని అత్యంత పవిత్రంగా చూసుకోవడం ద్వారా, తన శరీర ప్రకంపనలను కృతజ్ఞతాభావంతో నింపివేయడం ద్వారా జ్యోతి శరీరాన్ని పొందిన శ్రీ రామలింగ vallalar ధన్యజీవి. మన శరీరంలోని 99% హైడ్రోజన్, కార్బన్, నైట్రోజన్ మరియు ఆక్సిజన్ పరమాణువులతో తయారు చేయబడింది. మన శరీరం జీవితానికి అవసరమైన కొద్ది కొద్ది మరిన్ని ఇతర మూలకాలను కూడా కలిగి ఉంది. మన శరీరంలో చాలా కణాలు ప్రతి 7 నుండి 15 సంవత్సరాలకు పునరుత్పత్తి అవుతాయి. అయితే ఆ కణాలను తయారు చేసే అనేక కణాలు వాస్తవానికి మిలియన్ల సహస్రాబ్దాలుగా ఉన్నాయి. మనలోని హైడ్రోజన్ అణువులు బిగ్ బ్యాంగ్లోని ఉత్పత్తి కాబడ్డాయి మరియు కార్బన్, నత్రజని మరియు ఆక్సిజన్ అణువులు బర్నింగ్ స్టార్స్లో తయారు చేయబడ్డాయి. మనలోని చాలా భారీ అంశాలు పేలుతున్న నక్షత్రాలలో తయారయ్యాయి. ఈ అణువులలో ఎలక్ట్రాన్, ప్రోటాన్ మరియు న్యూట్రాన్ కణాలు ఉంటాయి. మన శరీరంలో కూడా ప్రోటాన్, ఎలక్ట్రాన్ మరియు న్యూట్రాన్ కణాలతో నిండి ఉంది. అయితే స్కాండింజర్ అనే శాస్త్రవేత్త ఎలక్ట్రాన్లకు తరంగ స్వభావం కూడా కలిగి ఉంటాయి అని కనిపెట్టారు. అంటే ఈ సృష్టిలో ప్రతి అణువు కూడా ప్రకంపిస్తోంది. అంటే ప్రతి వస్తువు, ప్రతి జంతువు కూడా ప్రకంపిస్తూ ఉంటుంది. వైరస్లు భూమిపై దాదాపు ప్రతి చోట ఉండే సూక్ష్మజీవులు. ఇవి జంతువులు, మొక్కలు, శిలీంధ్రాలు మరియు బ్యాక్టీరియాకు కూడా సోకుతాయి.
తక్కువ ప్రకంపించే పౌనఃపున్యం కలిగిన మనుషుల్లో వైరస్ ప్రాణాంతకం అవుతుంది. ఈ పూర్తి విశ్వం నాదమయం. సృష్టిలో ప్రతి వస్తువు, జీవి ఒక నిర్దిష్టమైన ప్రకంపన సామర్థ్యాన్ని అంటే వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనమందరినీ భయపెడుతున్న కోవిడ్ వైరస్ కూడా ఇందుకు మినహాయింపు కాదు. దాని వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీ 5.5 హెర్ట్జ్ ఉంటుంది. ఇది 25 హెర్ట్జ్ వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీ దగ్గర మనలేదు. ఇంతకు మించిన ప్రకంపన సామర్థ్యం కలిగిన వారిలో కోవిడ్ పెద్ద ప్రమాదకారి కాదు. కేవలం కాస్త అనారోగ్యం కలిగించగలదు అంతే. చాలా త్వరగా కోలుకుంటారు. అంటే ఇప్పుడు పెంచుకోవాల్సింది వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీ. ముందు మనుషుల్లో వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీ ఎందుకు తగ్గుతోందో తెలుసుకుందాం. భయం, ఫోబియా, అనుమానం, ఆందోళన, ఒత్తిడి, కోపం, ద్వేషం, దురాశ, మోసం, బాధ, విపరీతమైన మోహం వంటివి మనలో ప్రకంపన సామర్థ్యాన్ని తగ్గిస్తున్నాయి. ప్రస్తుతం భూమండల సగటు వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీ 27.4 హెర్ట్జులు. హాస్పిటల్స్, సెల్లార్స్, జైల్ వంటి కొన్ని ప్రదేశాల్లో చాలా తక్కువ ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. వీటి ఫ్రీక్వెన్సీ దాదాపు 20 హెర్ట్జ్ ఉంటుంది లేదా అంతకంటే తక్కువ ఉంటుంది. ఇలాంటి చోట్ల వైరస్ ప్రమాదకరంగా మారుతోంది. అలాగే తక్కువ వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీ కలిగిన మనుషుల్లో వైరస్ ప్రాణాంతకం అవుతుంది. భావోద్వేగాల ఫ్రీక్వెన్సీ. మనుషుల్లో ఉండే భావోద్వేగాలు ఎంత ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ అవుతాయో ఒకసారి చూద్దాం. బాధ 0.01 హెర్ట్జ్, భయం 0.2 నుండి 2.2 హెర్ట్జ్, చికాకు 0.9 నుండి 6.8 హెర్ట్జ్, చప్పుళ్ళు 0.6 నుండి 2.2 హెర్ట్జ్, గర్వం 0.8 హెర్ట్జ్. ఇవన్నీ తక్కువ స్థాయి ఫ్రీక్వెన్సీతో ఉండే భావోద్వేగాలు. వీటి వల్ల మనుషుల వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీ చాలా పడిపోతోంది. ఫలితంగా రోగనిరోధక వ్యవస్థ బలహీనపడుతుంది. ప్రస్తుతం ఇది చాలా ప్రమాదకరం. ఏది మంచిది? ఎక్కువ ఫ్రీక్వెన్సీ కలిగిన ప్రవర్తన అలవర్చుకోవటం ఇప్పుడు అత్యవసరం. ఎటువంటి ప్రవర్తన ద్వారా అది సాధ్యమో చూద్దాం. దయ 95 హెర్ట్జ్, కృతజ్ఞతాస్థితి 250 హెర్ట్జ్, సహానుభూతి 150 హెర్ట్జ్, బేషరతు ప్రేమ 250 హెర్ట్జ్. సో ప్రేమించడం, కృతజ్ఞత కలిగి ఉండడం, క్షమించడం, కళాసాధన, యోగా, ధ్యానం, సూర్యరశ్మిలో నడవడం, ప్రకృతి ఆరాధన వంటి చిన్న చిన్న సాధనాలతో మనం హై ఫ్రీక్వెన్సీలో వైబ్రేట్ కావచ్చు. సహజమైన ఆహారం తీసుకోవడం ద్వారా, అంతెందుకు స్వచ్ఛమైన నీటిని త్రాగడం ద్వారా మనం మన వైబ్రేటింగ్ ఫ్రీక్వెన్సీని పెంచుకోవచ్చు.
కేవలం కొద్ది సమయం దైవ సాన్నిధ్యంలో గడపడం, ప్రార్థన చేయడం ద్వారా 120 నుండి 350 హెర్ట్జ్ వరకు మన ఫ్రీక్వెన్సీని పెంచుకోవచ్చు. మనం నిజంగా ఎవరో దానికి అనుసంధానం కావడానికి మన ఆత్మ ఇక్కడకు వచ్చింది. కానీ ఈ భూమిపై జన్మించాక మనకు కలిగిన మరియు కలుగుతున్న అనుభవాలు ఆ అనుసంధానాన్ని పల్చన చేస్తున్నాయి. మనకు కలుగుతున్న భ్రమణలు మరియు మానవునిగా మనకు మాత్రమే కలిగే భావోద్వేగపరమైన మరియు మానసికపరమైన శక్తులను అధిగమించాల్సిన సమయం ఇది. తక్కువ స్థాయి ప్రకంపనలను అధిగమించడానికి మరియు ఉన్నత చైతన్యంతో అనుసంధానం కావడానికి మనం సిద్ధం కావాలి. మన తక్కువ స్థాయి ప్రకంపనలను అధిగమించడానికి మరియు వాటిని మరింత పెంచడానికి సులభమైన మార్గం ఆకాశిక్ రికార్డ్స్తో అనుసంధానం కావడం.